చీరాల చేనేత సాంప్రదాయాల కుప్పడం పట్టు చీరకు జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు లభించడం చీరాల చేనేత కార్మికుల సృజనాత్మకత గొప్పతనమని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేటలో పలువురు చేనేతలు ఎమ్మెల్యే కొండయ్యను కలిసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ సంప్రదాయ మగ్గాలపై నేతన్నలు నేసిన చీరాల కుప్పడం చీరలకు మార్కెట్లో ఇప్పటికే కొంత డిమాండ్ ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం తాజాగా జాతీయ అవార్డు ప్రకటించడంతో మరింత ప్రాచుర్యం పొందుతుందన్నారు. సత్ఫలితంగా చేనేతల కష్టం ఇక ఫలించనుందన్నారు. జాతీయ మార్కెట్లోనూ కుప్పడం చీరలు ప్రత్యేకతను సంతరించుకోనుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటనతో చీరాల పట్టు వస్త్రాల వ్యాపారం కొత్త పుంతలు తొక్కుతుందన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు.
ఇక్కడ ఇంకో మగ్గం ఉంది, అది
ఇది
బాగుంది. అలాగే సరిపోతుంది.
బాగా చేశారు.
ఇట్లా తీ, ఇట్లా తీ.
ఇంకేం అక్కర్లేదు, మీరు పక్కన ఉంటారు, సరిపోతుంది.
వీడియో పెడుతున్నా, వీడియో పెడుతున్నా.
మా నేతన్నలకి గుర్తింపు దొరికిందంటే అందరూ కూడా సంతోషపడాల్సినటువంటి అవసరం. దీనికి నాంది లాస్ట్ ఇయర్ మీ అందరూ తెలుసు, ఆగస్టులో చీరాల్లో చేనేత దినోత్సవాన్ని జరుపుకోవడానికి ప్రయత్నం చేయడం, వర్షం ఉన్నా కూడా ఆ రోజున మేము ఇక్కడ మంత్రి సబితా గారిని మిగతా వాళ్ళందరినీ కూడా పిలిచి చీరాల్లో కార్యక్రమం చేయడం జరిగింది. దానికి ముందు ఎలక్షన్ ముందు కూడా మేము మరి మా బుచ్చేశ్వరరావు ఇంకా కొంతమందిని తీసుకొని వెళ్ళి టాటా వాళ్ళని కూడా కలవడం జరిగింది. వాళ్ళని కూడా మేము అడిగాం, మా దగ్గర కుప్పడం అనేటువంటి చీర ఉంది, ఇది చాలా ప్రాచుర్యం పొందినటువంటిది, దీన్ని మీరు ఎందుకు కొనకూడదని చెప్పేసి అడగడం జరిగింది. వాళ్ళు కూడా మేము మీ దగ్గరికి వస్తామని చెప్పి చెప్పడం జరిగింది, కొంతవరకు రావడం జరిగింది. ఆ తర్వాత మేము ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి విన్నవించుకున్నాం, మా దగ్గర స్టాక్ ఉంది, మా మాస్టర్ వేవర్స్ అందరూ కూడా పని లేనటువంటి పరిస్థితి జరుగుతుంది, మా వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారంటే అప్పుడు కొన్ని కంపెనీలు వచ్చి మన దగ్గర కొంత నిలవ ఉన్నటువంటి సరుకును కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇవంతా జరిగినటువంటి క్రమంలో ఏం జరిగిందంటే, జనవరి 9వ తారీఖున కలెక్టర్ ఆఫీసులో కొంతమంది విదేశీ బృందాలతో కూడా కొంతమందిని పిలవడం, మాట్లాడడం జరిగింది. మన ఏడి నాగమల్లేశ్వరరావు, మన కలెక్టర్ గారు, అట్లా మేము అందరూ కూడా కలిసి దీని మీద ఈ జరిగినటువంటి కార్యక్రమాన్ని పైకి తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఏప్రిల్ 1వ తారీఖున పెన్షన్ల నిమిత్తం P4 సిస్టంలో ఏదైతే గొల్లపాలెం పర్చూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొత్త గొల్లపాలెంకి మంత్రి గారు రావడం, భువనేశ్వరమ్మ గారికి ఒక చీర కొనటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ రకంగా ఒకదానిమిడి ఒకటి ఒకదానిమిడి ఒకటి దీని మీద ప్రచారం చేయటం, దీనికోసం కష్టపడటం, మాతో పాటు మేము కూడా చాలామందిని మళ్ళా సెక్రటరీ తీసుకెళ్ళటం, ఈ ప్రయత్నాలన్నీ చేసాం. ఈ ప్రయత్నంలో భాగంగా అదృష్టం కొలది ఈరోజు మన యొక్క కుప్పడం చీరని భారతదేశం లెవెల్లో 14వ తారీఖున ఒక అవార్డు ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం వెంకట మురళీకృష్ణ గారిని, కలెక్టర్ గారిని పిలిచే దానికి పిలవడం, దీంతో మొత్తం యావత్ ప్రపంచానికి మొత్తానికి చీరాలనే దానికి కుప్పడము అనేటువంటి చీర చీరాల్లోనే తయారవుతుంది అనేటువంటి ఆలోచన రావడం జరిగింది. దీనివల్ల నేతన్నలందరూ కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకాస్త ఎక్కువ ఉత్పత్తి చేసి వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదిగేదానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి ఒక శాసనసభ సభ్యుడిగా నేను భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. లేదు, ఇప్పుడు ఈ ఉత్పత్తిని చేయడానికి ఇంకొక అడుగు ముందుకేసి మేము ఈ ఊర్లోనే చేనేతలకు సంబంధించినటువంటి ఏదైతే హ్యాండ్లూమ్ పార్క్ ఉందో కూడా అది వీలైన తొందరలో తీసుకొస్తాం. అట్లాగే వీళ్ళందరి కోసం కొన్ని సెంటర్స్ని ఓపెన్ చేసి ఎక్కువ మందికి దీని మీద అవగాహన కల్పించే పరిస్థితి తెలియజేస్తాం. మొట్టమొదటి నాకు కూడా ఒక చిన్న విషయం తెలిసింది. ఈపురుపాలెం నుంచి ఒక పర్సన్ కూరపాటి సుబ్బారావు గారు అని ఆయన ధర్మవరం తీసుకెళ్ళిపోయి వీళ్ళకి అక్కడ ముందు కొద్దిగా ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే తెలుసున్నప్పటికీ కూడా ఇంకా టెక్నాలజీ నేర్చుకోవాలన్నటువంటి ఆలోచనతో చూసాం. ఇప్పుడు చీర తయారు చేయడం చూశాను. 3 భాగాలుగా 3 రకాల కలర్లు, ఎక్కడికక్కడికి ఆ దారం వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, ఆ ప్లేస్కి వెళ్ళిపోవడం, ఇది చాలా గ్రేట్. వీళ్ళకి చదువు ఉన్నా లేకపోయినా దీంట్లో ప్రావీణ్యం సంపాదించారు. ఖచ్చితంగా ఇది ప్రపంచానికి తెలియాలి, భారతదేశంలో ఈ చీర యొక్క గిరాకీ పెరగాలి, ఇది ఎక్స్పోర్ట్ అవ్వాలి అనే దాంతో మేము గట్టి ప్రయత్నం చేస్తాం. అలాగే మన వాళ్ళు అందరూ కూడా చాలా ఏకాగ్రతతో ఈ పని చేయాలన్నటువంటి ఒక ఆలోచనకు వచ్చారు. ప్రతి ఒక్క నేతన్న, ప్రతి ఒక్క మాస్టర్ వేవరు, ఈ రంగంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ ప్రజాప్రతినిధులైన మేము కూడా ఈ విషయంలో చాలా సంతోషంగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉంది. చీరాలను ఈ రకంగా చూస్తానని ఇది మా టైంలో జరగడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.